Hi, I'm Doctor Susmitha, consultant pediatrician from Guntur. ఈరోజు పిల్లల్లో జనరల్గా వచ్చే కడుపులో నొప్పి గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే పిల్లల్లో కడుపులో నొప్పి ఫ్రీక్వెంట్గా వస్తుంది. అది ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుంది? బొడ్డు పైన వస్తుందా, బొడ్డు కింద వస్తుందా? బొడ్డు పైన వస్తుందంటే అది వాళ్ళు తినే బయట ఫుడ్ వల్ల కానివ్వండి, మసాలా కానివ్వండి, లేదు అంటే స్పైసీ ఫుడ్ వల్ల కానివ్వండి, అట్లాంటి వాటి వల్ల వస్తుంది. అది గ్యాస్ట్రైటిస్ పెయిన్ అంటారు యూజువల్గా. దానివల్ల వస్తూ ఉంటుంది. మీకు ఫుడ్ తినిన తర్వాత వాళ్ళు కొంచెం ఫుడ్ తినంగానే సరిపోయిందంటాం, కడుపులో నొప్పి వస్తుంది అంటాం, ఇది దానికి రీజన్ అనమాట. గ్యాస్ట్రైటిస్ వల్ల ఇట్లా చెప్తా ఉంటారు. లేదు బొడ్డు కింద నొప్పి చెప్తున్నారంటే యూజువల్గా యూరిన్ ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదా డైలీ మోషన్కి సరిగ్గా వెళ్ళకపోవటం వల్ల కావచ్చు. సో ఏ నొప్పి దేని వల్ల అనేది ముందు అసలు ఎక్కడ ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది తెలియాలి. దాన్ని బట్టి మనకి నొప్పి అనేది చూసుకోవచ్చు. అండ్ బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. లైక్ ప్యాక్డ్ ఫుడ్, మా పిల్లలు ఏం బయట తినరండి, ఒక చిప్స్ ప్యాకెటే అంటారు. ఆ చిప్స్ ప్యాకెట్ ఒకటి తీసుకున్న దానివల్ల కూడా వాళ్ళకి స్టమక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఏంటి ఇంత చిన్న పిల్లలు అప్పుడే గ్యాస్ ఇష్యూ అనుకుంటారు. వాళ్ళు తినే బయట జంక్ ఫుడ్ వల్లే ఈ మధ్య గ్యాస్ట్రైటిస్ అనేది చాలా బాగా పెరిగిపోయింది. ఇంకా పెయిన్ ఎక్కువ ఉంది అంటే మాత్రం డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఏదైనా సరే ముందు పెయిన్ అంటున్నారంటే ఎక్కడ ఏంటి అనేది లొకేషన్ తెలుసుకొని దాన్ని బట్టి మీరు ఏమన్నా ప్రీవియస్ డే ఫుడ్ అట్లాంటివి పెట్టారా, ఏం పెట్టారు అనేది ఆలోచించుకోండి. సో that మీకు కూడా కంగారు లేకుండా ఉంటుంది అది గ్యాస్ట్రైటిస్ పెయిన్ అని. కానీ మీకు ఏదన్నా ఇబ్బంది అనిపిస్తే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఇట్లా ఫ్రీక్వెంట్గా కడుపులో నొప్పి చెప్తున్నారంటే ఫస్ట్ అసలు మీరు డీవార్మింగ్ చేసి ఉండకపోతే, అంటే నులు పురుగులకి ఏమైనా మందేసి ఉండకపోతే వేయచ్చు. అలాంటి నులు పురుగులు ఉన్నా కూడా ఒక్కోసారి కడుపులో నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇట్లా ఫ్రీక్వెంట్గా కంప్లైంట్ చేసే వాళ్ళు ఉంటే మీరు ఫుడ్ ఇంటేక్తో ఏమన్నా రిలేటెడ్ ఉందా లేదా అనేది ఒక అవగాహన ఉంచుకోండి. అంటే ఏం తిన్నారు, దానివల్ల ఏమన్నా వస్తుందా అని. దాన్ని బట్టి మీరు అవసరమైతే అలాంటి డైట్ని అవాయిడ్ చేస్తే తగ్గుతుందా లేదా అనేది కూడా చూసుకోండి. ఇంకా మీకు ఏమన్నా కడుపులో నొప్పికి సంబంధించిన ఇబ్బందులు ఏమన్నా ఎక్కువగా ఉంటే మాత్రం వెంటనే మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి స్కాన్ అవసరమైతే స్కాన్ కూడా చేయించుకోండి. ఈ ఒక్క రీజన్సే కాదండి కడుపులో నొప్పి అంటే, దీంట్లో చాలా రకాలు కూడా ఉంటుంది. సివియర్ పెయిన్ అనుకోండి, అది ఇరవై నాలుగు గంటలు కడుపులో నొప్పి అవ్వచ్చు. కొంతమందికి ఇంకా పెయిన్ బాగా సివియర్గా ఉంటుంది, పేగు మెలుబడినా కూడా మీకు కడుపులో నొప్పి రావచ్చు. కడుపులో నొప్పితో పాటు వాంతులు అవ్వచ్చు, కొంతమందిలో విరోచనాల్లో బ్లడ్ పడవచ్చు, ఏదైనా ఉంటుంది. సో వెంటనే మీరు మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా కడుపులో నొప్పి రావచ్చు. పొత్తు కడుపులో నొప్పి చెప్తూ ఉంటారు, బాగా సివియర్గా ఉంటా ఉంటుంది. సో ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది మీరు వాటర్ ఇంటేక్ రిలేటివ్గా ఎక్కువగా ఇవ్వాల్సి వస్తుంది పిల్లలకి. అది వింటర్ సీజన్స్లో తక్కువగా తీసుకుంటారు. సో వాటర్ మీరు ఒక కొలతగా పెట్టి పిల్లలకి ఇస్తూ ఉండండి. సమ్మర్ సీజన్లో ఎక్కువ ఇచ్చినా కూడా డీహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. సో వాటర్ అనేది మీరు మాత్రం ఖచ్చితంగా ఎక్కువే ఇస్తూ ఉండండి. దానివల్ల బ్యాక్టీరియా అనేది ఫ్లష్ అవుట్ అయిపోతుంది, మీకు కొంచెం బెటర్గా ఉంటుంది. వాటర్ రూపంలోనే కాదు, యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మీరు ఏదైనా ఇవ్వచ్చు, లైక్ కోకోనట్ వాటర్ ఇవ్వచ్చు, లిక్విడ్ డైట్ లాంటివి ఎక్కువ ఇస్తూ ఉండండి.